Welcome back to Sunny and Mokshi vlogs cooking challenge. ఈరోజు Cooking challenge అండి. మా పిల్లలు ఇద్దరు Cooking challenge చేయబోతున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. Sunny, Vinny వీళ్ళిద్దరూ కలిసి ఈరోజు పన్నీర్ మంచూరియన్ చేయబోతున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు బాగా చేశారు, అలాగే ఎవరు గెలిచారు వీడియోలో క్లియర్గా ఉందండి. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా చేశారండి, ఇంట్రెస్ట్ తోటి. పన్నీర్ మంచూరియన్ని ఇద్దరు చాలా బాగా చేశారు, చెప్తున్నాను కదండి. ఒకసారి మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇక్కడ Sunny వచ్చి మా బాబండి, Vinny అంటే మా చెల్లెలి కూతురు. వీళ్ళిద్దరికీ ఒక ఛాలెంజ్ ఇచ్చాను. ఛాలెంజ్లో ఎవరు గెలిచారో ఈ వీడియోలో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా పన్నీర్ మంచూరియన్ని ఎలా ప్రిపేర్ చేశారో చూసేద్దాం, వచ్చేయండి. పిల్లలు ఇద్దరు చెరొక ప్యాకెట్ పన్నీర్ అనేది తీసుకున్నారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చెరొక ప్యాకెట్ తీసుకునేసి ప్యాకెట్ని కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా పన్నీర్ అనేది కట్ చేసి పెట్టుకుంటున్నారండి. లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుందండి. చూసారా, పిల్లలిద్దరూ ఎంత చక్కగా పన్నీర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశారో. చేసుకున్న పన్నీర్ ముక్కల్ని పక్కన పెట్టుకునేసేయండి. ఇప్పుడు పన్నీర్ని మిక్స్ చేసుకునేదానికి మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఒక బౌల్ అనేది తీసుకోండి. అలాగే 3 స్పూన్ల మైదా, అలాగే 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ని ఈ విధంగా వేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా. తర్వాత ఒక అర స్పూన్ అనేది కారం, కాల్ స్పూన్ పెప్పర్ పౌడర్, అలాగే తగినంత సాల్ట్ని కూడా వేసుకునేసేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పిల్లలు ఇద్దరు వాళ్ళ వాళ్ళ ప్లేట్లలో డివైడ్ చేసుకునేసి వేసుకుంటూ చూయిస్తూ ఈ విధంగా రెసిపీ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నారండి. ఈ విధంగా వీటన్నింటినీ వేసుకునేసి తగినంత నీళ్ళు అనేది పోసుకోండి. మరీ ఎక్కువ నీళ్ళు అనేది పోసుకోకూడదండి, తగినంత వాటర్ని పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అనేది పోసుకోకుండా చూస్తున్నారు కదా, ఈ విధంగా మసాలా స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఉంటలు అనేది ఎక్కడా లేకుండా ఈ విధంగా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ముందు చూయించింది Sunny అండి, ఇప్పుడు Vinny చూయిస్తుంది. చూసారా, ఇద్దరు మసాలాని ప్రిపేర్ చేసుకున్నారు. మసాలాని పక్కన పెట్టుకునేసేయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా ఈ విధంగా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలో వేసుకోవాలండి. ఒక్కొక్కరు చూస్తున్నారా, ఇద్దరు చెరొక కప్పులో ఈ విధంగా పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకొని దీంట్లో వేసుకుంటున్నారు. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని మసాలాలో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మసాలా అంతా పన్నీర్కి పట్టుకునే విధంగా బాగా మిక్స్ చేసుకుంటున్నారు. ఎవరికైనా ఈ రెసిపీ తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి పన్నీర్ మంచూరియన్. చూసారా, ఈ విధంగా చక్కగా మసాలా అంతా పన్నీర్కి పట్టుకునే విధంగా బాగా మిక్స్ చేసుకున్నారు. స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకునేసి పన్నీర్ మసాలాని పక్కన పెట్టుకోవాలండి. మనం ముందుగా స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలండి. వీటన్నింటిని డీప్ ఫ్రై చేసుకునేకి స్టవ్ అనేది ఆన్ చేసుకొని కడాయి అనేది పెట్టుకునేసేయండి. Sunny ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నాడు. పన్నీర్ ముక్కలు అనేది మునిగేంత వరకు నూనె అనేది పోసుకునేసేయండి. చూస్తున్నారా, ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకునేసేయండి. అంటే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఆయిల్ అనేది పోసుకునేసాడండి. ఆయిల్ అనేది వేడెక్కిందా లేదా అనేసి ఈ విధంగా చెక్ చేసుకుంటున్నాడు. ఆయిల్ అనేది చక్కగా వేడెక్కింది. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకునేసేయండి. ఈ విధంగా వేసాడండి. వేడిగా ఉందంట, వేడి ఎక్కువగా ఉందని చెప్తున్నాడు. అందుకే నేను చెప్పాను ఒక గంట తీసుకొని పన్నీర్ ముక్కల్ని వేసుకో అని చెప్పాను. ఇక్కడ గెంట ఉపయోగించి పన్నీర్ ముక్కల్ని వేసుకుంటున్నాడు. అన్నింటినీ వేసుకునేసి బాగా డీప్ ఫ్రై అనేది చేసుకునేసేయండి. పన్నీర్ ముక్కలు అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది పెట్టుకోవటం వల్ల కలర్ అనేది చేంజ్ అవుతుంది, లోపల మాత్రం పన్నీర్ అలాగే పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకనేసి సిమ్లో పెట్టుకోవటం వల్ల లోపల పన్నీర్ బాగా ఉడుకుతుందండి. చూస్తున్నారా, చక్కగా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత పన్నీర్నంతా బాగా ఆయిల్ని చేసేసిన తర్వాత ఒక టిష్యూ వేసిన గిన్నెలోకి తీసుకునేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా Sunny వీటన్నింటినీ బాగా డీప్ ఫ్రై చేశాడండి. నెక్స్ట్ Vinny డీప్ ఫ్రై చేస్తుంది. చూస్తున్నారా, Sunny తీసేసిన తర్వాత Vinny కూడా ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుంటూ ఉంది. Vinny కూడా ఆయిల్ దగ్గర భయపడుతూ ఉందండి. అందుకే Vinny కూడా గెంటితోటే పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రైకి వేసుకుంటూ ఉంది. ఈ విధంగా వీటన్నింటినీ వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ అనేది పన్నీర్ ముక్కలకి బాగా చేంజ్ అయిపోయింది. ఈ విధంగా వేగిపోయిన పన్నీర్ ముక్కల్ని కూడా ఆయిల్ అనేది ఫిల్టర్ చేసుకునేసి టిష్యూ పేపర్ వేసుకున్న గిన్నెలో వేసుకోవటం వల్ల ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకునేస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని డైరెక్ట్గా కూడా మనం తినేయచ్చండి. ఇప్పుడు గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు. పిల్లలు ఇద్దరు ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఈ విధంగా స్టవ్ అనేది ఆన్ చేసుకునేసి కడాయి పెట్టుకుంటున్నారు. ఒక 3 to 4 spoons అనేది ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఫ్రంట్లో పెట్టున్న కడాయి వచ్చి Sunny పెట్టుకున్న కడాయి అండి. అటు సైడ్ ఉండే కడాయి వచ్చి Vinny చేస్తున్న కడాయి. ఈ విధంగా ఇద్దరు 3 to 4 spoons oil అనేది వేసుకున్నారు. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత అల్లం అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నారు. అలాగే తెల్లగడ్డల్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా పీసెస్గా కట్ చేసి పెట్టుకునేసేయండి. కాగిన నూనెలో ఈ విధంగా అల్లం ముక్కల్ని అలాగే తెల్లగడ్డ ముక్కల్ని కూడా వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎండాకాలం సెలవుల్లో పిల్లలకి బోరు కొట్టకుండా అలాగే బయటికి పంపించలేం కదండి, ఎండలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఛాలెంజ్లను ఇవ్వటం వల్ల వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి బోరు కొట్టకుండా టైంపాస్ అనేది అయిపోతూ ఉంటుంది.
అల్లం తెల్లగడ్డ అనేది వేగిన తర్వాత క్యాప్సికమ్ అలాగే ఎర్రగడ్డ ముక్కల్ని కూడా ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేసి వీటన్నింటినీ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. పన్నీర్ మంచూరియన్ ఎవరికైనా తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి చేయండి. ఇది కనుక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేసేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. క్యాప్సికమ్ ఎర్రగడ్డ ముక్కల్ని కూడా బాగా ఫ్రై చేసుకునేసేయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 1.5 స్పూన్ చిల్లీ సాస్, అలాగే 1.5 స్పూన్ డార్క్ సోయా సాస్, అలాగే 1.5 స్పూన్ టమాటో కెచప్, వీటన్నింటినీ వేసుకొని కొంచెంసేపు అనేది ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ Sunny చేస్తున్నాడు, అటు సైడ్ Vinny అనేది చేస్తూ ఉంది. ఇద్దరు చక్కగా షేర్ చేసుకుంటూ మంచూరియన్ని చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. 1.5 స్పూన్ చిల్లీ సాస్, 1.5 spoon dark soya sauce, 1.5 spoon tomato ketchup, ఇలా వీటన్నింటినీ మూడింటిని కూడా వేసుకోవాలి. వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, ఇటు సైడ్ వచ్చి Sunny చేస్తున్నాడు, అటు సైడ్ Vinny చేస్తూ ఉంది. వీటన్నింటినీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ఇలాంటి ఛాలెంజెస్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ రెసిపీని మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీటన్నింటినీ వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూస్తున్నాను కదా, ఈ విధంగా పెప్పర్ పౌడర్ అనేది Sunny వేసుకుంటున్నాడు. ఇప్పుడు Vinny కూడా పెప్పర్ పౌడర్ తీసుకునేసి వేసుకుంటూ ఉంది. ఈ విధంగా పెప్పర్ పౌడర్ వేసిన తర్వాత కూడా బాగా ఫ్రై చేసుకునేసేయండి. వీటన్నింటినీ ఫ్రై చేసుకునే లోపల మనం ఇక్కడ కొంచెం వాటర్ అనేది తీసుకునేసి గ్రేవీలో పోసుకునేసేయండి. వీడియోలో చూపించినట్టుగా వాటర్ అనేది పోసుకునేసి కొంచెంసేపు అనేది బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఈ గ్రేవీ మనకు థిక్గా రావాలంటే ఇప్పుడు మనం ఒక 1 గ్లాస్ వాటర్ తీసుకునేసి దాంట్లో 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉంటలు అనేది ఎక్కడా లేకుండా కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నాను కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ని పక్కన పెట్టుకునేసేయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉడుకుతున్న ఈ నీళ్ళల్లో వేసుకునేసేయాలండి. వాటర్ అనేది బాగా అబ్జర్వ్ అయితేనే పన్నీర్ అనేది సాఫ్ట్గా వస్తుందండి. అందుకనేసి ఇప్పుడు వాటర్ ఉడికిన తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని వేసుకునేసేయాలి. చూస్తున్నారు కదా, Sunny ఇక్కడ వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత పన్నీర్ ముక్కల్ని వేసుకుంటున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, Vinny కూడా ఒక్కొక్కటిగా చక్కగా పెట్టేస్తూ ఉంది వాటర్లో. వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా ఈ గ్రేవీలో వేసుకునేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అనేది వేసుకునేసేయాలి. ఈ విధంగా పోటా పోటీగా ఇద్దరూ కూడా చక్కగా ఈ పన్నీర్ మంచూరియన్ని తయారు చేస్తూ ఉన్నారండి. పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా వేసుకునేసేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కార్న్ఫ్లోర్ వాటర్ని ఇద్దరూ కూడా కొంచెం కొంచెంగా వేసుకునేసి బాగా మిక్స్ చేసుకుంటున్నారు. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకోవటం వల్ల గ్రేవీ అనేది థిక్గా ఉంటుందండి. ఇప్పుడే స్ట్రక్చర్ అనేది బాగుంటుంది.
ఈ విధంగా వీటన్నింటినీ వేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసేయాలండి. కొంచెంసేపు వాటర్ అనేది పన్నీర్ ముక్కలు అబ్జర్వ్ అయ్యేంత వరకు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకునేసి కొంచెంసేపు బాగా వేగనివ్వండి. చూస్తున్నారా, చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మరి లేట్ చేయకుండా మీరు ఒకసారి తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నది Sunny చేసిన పన్నీర్ మంచురియన్ అండి. నెక్స్ట్ చూపించేది Vinny చేసిన పన్నీర్ మంచురియన్. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే మాత్రం ఈ స్టేజ్లో స్ప్రింగ్ ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని గార్నిష్ చేసుకునేసేయండి. ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకే పిల్లలు కూడా వేయలేదండి. ఈ విధంగా ఇద్దరు కూడా రెసిపీ అనేది ప్రిపేర్ చేసేసారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు గిన్నెలో వేసుకునేసి ప్లేటింగ్ అనేది చేస్తున్నారండి. ఇద్దరు మాత్రం రెసిపీ అనేది ప్రిపేర్ చేసేసారు. కానీ అసలైన టాస్క్ అనేది నాకు స్టార్ట్ అయిందండి. వీళ్ళిద్దరిలో విన్నర్ ఎవరో చెప్పాలంట అనేది చెప్పేదానికి ఈ విధంగా ఇద్దరు కూడా ప్లేటింగ్ అనేది చక్కగా గార్నిషింగ్ చేసేసి ముందుకు తీసుకొని వచ్చి ఈ విధంగా పెట్టేశారండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా గార్నిష్ చేశారు. వాళ్ళకి చేతనైనంతలో వాళ్ళు చాలా చక్కగా చూస్తున్నారా, ఈ విధంగా ప్లేటింగ్ చేసేసి నా ముందు తీసుకొని వచ్చి పెట్టారండి. చూస్తున్నాను కదా, వీడియోలో చూపించినట్టుగా ఇటు సైడ్ ఉండేది Sunny అండి, అటు సైడ్ది Vinny. ఈ విధంగా ప్లేటింగ్ అనేది తయారు చేసి నా ముందు తీసుకొని వచ్చి పెట్టారు. ఫస్ట్ వీళ్ళిద్దరు చేసిన ప్లేటింగ్కి మాత్రం 100 out of 100 అండి. చాలా చక్కగా ఇంట్లో ఉండే వాటితోటి ప్లేటింగ్ అనేది చాలా బాగా చేశారు. అలాగే సైడ్ డిష్కి చిల్లీ సాస్, టమాటా సాస్ని కూడా పక్కన అరేంజ్ చేశారు. అలాగే ఎర్రగడ్డ ముక్కల్ని కూడా కట్ చేసి పైన గార్నిషింగ్ చేశారండి. లో సర్వ్ చేసే విధంగా ఈ విధంగా క్లోజ్ చేసుకొని నా ముందు తీసుకొనేసి వచ్చి పీస్ని నా దగ్గర పెట్టారు. ఇప్పుడు టేస్ట్ చేయమని చెప్పి ఈ విధంగా ఇస్తున్నారు. ఇప్పుడు ఇది వచ్చేసి Vinny ఇస్తుందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చేసేసాను. ఇప్పుడు వచ్చి Sunny ఇస్తున్నాడు. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. రెండింటిని టేస్ట్ చేసిన తర్వాత చేసిన రెసిపీస్ని కూడా వాళ్ళు ఎక్స్చేంజ్ చేసి వాళ్ళు కూడా టేస్ట్ చేశారండి. ఇప్పుడు టైం అయితే వచ్చేసిందండి. విన్నర్ని అనౌన్స్ చేసే టైం అయితే వచ్చేసింది. విన్నర్ని అనౌన్స్ చేస్తున్నాను. రెడీ, 1 2 3. విన్నర్ అయితే Sunny. టేస్ట్ అనేది ఇద్దరిది చాలా బాగుంది. కాకపోతే పన్నీర్ సాఫ్ట్నెస్ అనేది Sunny చేసిన దాంట్లో బాగుందండి. అయితే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా పోసి పన్నీర్ని బాగా ఉడకనిచ్చాడండి. దానివల్ల పన్నీర్ అనేది సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. Vinny కొంచెం వాటర్ అనేది తక్కువగా పోయటం వల్ల పన్నీర్ అనేది కొంచెం గట్టిగా ఉంది. అంతే అండి, వేరే డిఫరెన్స్ అయితే ఏం లేదు. వేరే టేస్ట్ అంతా మాత్రం ఇద్దరు ఈక్వల్గా చేశారు.